Hi hello నమస్తే, welcome to our channel Telugu adventures and travelers YouTube channel. ఇప్పుడైతే మనం గోదావరి నదిలోకి వెళ్తున్నాం. badrachalam దాటి పదిహేను కిలోమీటర్లు ముందుకు వచ్చాక నెల్లిపాకకి దగ్గరలో ఈ గోదావరి నదిపాయ ఉంటుంది. ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి మధ్యలో గోదావరి నది. వినటానికి చాలా బాగుంది కదా, చూడటానికి కూడా ఈ గోదావరి నది చాలా బాగుంటుంది. ఈ గోదావరి నదిలో చుట్టుపక్కల ఉన్న ఆదివాసీ గ్రామస్తులు గుంపులు గుంపులుగా చేరి చేపలనేటివి పడుతున్నారంట. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియోని చూడండి. ఇదంతా కూడా బంకమట్టి నేలలు, అందులో వర్షాకాలం కాలేస్తే అడుగు మందం లోపలికి దిగిపోతుంది. రెండు కిలోమీటర్లు నడిచాకైతే గోదావరి నది లోపలికి వచ్చాము.
వీళ్ళంతా కూడా చేపలు పట్టడానికి అయితే వెళ్తున్నారంట. ఈ మొత్తం కూడా ఆదివాసీ గ్రామానికి సంబంధించిన జనాలు వీళ్ళంతా కూడా. చుట్టుపక్కల దాదాపుగా ఒక ముప్పై నుంచి నలభై ఆదివాసీ గ్రామాలు అయితే ఉంటాయంట. వీళ్ళంతా కూడా చేపలు పట్టడానికి వెళ్ళి చేపలు అనేది వీళ్ళు పట్టి వండుకొని తింటామని చెప్తున్నారు. దాదాపుగా ఒక కిలోమీటర్ ఉంటుంది అక్కడికి వెళ్ళాలంటే. జూమ్ చేస్తా చూడండి, ఇప్పుడు కిలోమీటర్ వరకు మనం నడుచుకుంటే వెళ్ళి అయితే అక్కడ చూద్దాం. చాలామంది జనాలు అయితే అక్కడ ఉన్నారు. నా మాకైతే లైవ్లో కనిపిస్తున్నారు, మీకు వీడియోలో కనిపించకపోవచ్చు కానీ చాలామంది ఉన్నారు జనాలు. దాదాపుగా ఒక యాభై అరవై మంది దాకా ఉంటారు అక్కడ. ఏ ఊరన్నా మీది?
మాదా?
పెనుబల్లి,
పెనుబల్లి, రాయనపేట
పెనుబల్లి. ఎక్కడ పెనుబల్లి?
రాయలపేట అవతల.
పంచాయతీ.
రాయలపేట అవతల. ఇప్పుడు కొత్త ఇది వల మీరు అల్లుకుంటున్నారా సొంతంగానే?
సొంతం.
సొంతంగా అల్లుకొని ఇప్పుడు చేపల కోసం అయితే వెళ్తారు. అన్న పడతాయి ఎన్ని చేపల వరకు పడతాయి మీకు?
పడతాయి ఒక రెండు మూడు కేజీల దాకా.
రెండు మూడు కేజీల వరకు పడతాయి. అమ్ముతారా లేకుంటే మీరు తినడానికేనా? అవి
తినడానికి,
తినడానికి.
తినడానికేనా అన్న?
అమ్మటానికి లేదు,
అమ్మడానికి లేదు, అంతా మీ ఓన్లీ మీ వరకే.
వాళ్ళు వాళ్ళు వాళ్ళు
మా వరకే.
అవునా కదా.
పెద్దవి కాదు, చిన్నయే చిన్నయే.
చిన్నయేనా? చిన్న చిన్నయేనా అన్న? చిన్న చిన్న చిన్నవే పడతానే.
అక్కడ ఇప్పుడు పడితే పడవచ్చు ఈ టైంకి.
ఈ టైం పడచ్చా అన్న? ఓకే.
ఇప్పుడు వాటర్ ఇప్పుడు వస్తుంది.
వాళ్ళకి పడతాయి వాళ్ళకి.
ఆహా, అవునా అన్న? ఓకే. మనమైతే ముందుకు ఇంకా లోపలికి అయితే వెళ్ళి ఒకసారి చూద్దాం. అక్కడ బోట్ అయితే ఒకటి వెళ్ళిపోతుంది, ఒకటే బోట్ ఉంది అనుకుంటే ఇక్కడ. ఆ బోట్ ఎక్కుదామన్నా కూడా ఇప్పుడు వాళ్ళు మళ్ళీ వెనక్కి రాకపోవచ్చు. ట్రై చేద్దాం. అన్న పడుతున్నాయా చేపలు? పడుతున్నాయా? రంగా చూసారు కదండి ఎంతమంది జనాలు అవుతున్నారు ఇక్కడ. అంతా కూడా చేపలు పట్టడానికి వచ్చిన జనాలు వీళ్ళంతా కూడా. చేతులతో కూడా పడుతున్నట్టున్నారు వీళ్ళు ఇక్కడ. అన్న పడతానే అన్న చేపలు ఏమన్నా? కింది దిగాము. ఎన్ని పట్టారు అన్న ఇప్పటిదాకా? సంచిలో ఉన్నాయా అన్న? ఒక్కసారి చూపిస్తావా అన్న మాకు?
అన్న లోతు ఏముండదు కదా, నడవచ్చుగా? ఇక్కడ ఉంటుందా? సరే సరే, నేను ఇక్కడే ఉండలేండి, రండి. ఇక అన్ని చిన్న చేపలేనా అన్న?
నైట్ అయితే దిగుతాయి నైట్.
అన్న ఓకేనా, దొరికినాయా అన్న?
live fish.
Live fish అన్న, live fish అన్న. అన్న ఏ ఊరు అన్న మీరంతా? అది కూడా రాయనపేట గ్రామస్తులు మీరంతా కూడా. చూస్తున్నారు కదా అండి, ఇక్కడైతే live fish అయితే పట్టారు. జిల్లా అంట అన్న వాళ్ళు అయితే పట్టారు. అన్న ఎన్ని కేజీల వరకు పడతారు అన్న మీరు మొత్తం?
కేజీ అర కేజీ
అంతేనా? ఎంత ఉంటాయి అన్న? ఒక కేజీ వరకు ఉంటాయి ఇదంతా కూడా?
కేజీ వరకు ఉంటుంది. మీరు సోపేసిన అన్న
కే అన్న ఒక్కసారి చూపెట్టాను. ఏం దీన్ని ఏం చేప అంటారు అన్న? దీన్ని జల్లా అంటారా అన్న?
జల్ల
జల్లా అంటారు. అన్న ఇవన్నీ మీరు అమ్ముకుంటారా లేకుంటే తినడానికేనా అన్న? ఈత వస్తుందా అన్న అందరికీ మంచిగానే వస్తుందా అన్న? మేము కొట్టకపోయినా మమ్మల్ని కాపాడతాం మరి. దిగుతాను అన్న, ఎక్కడ కాలెత్త అక్కడ కాదన్న, కాలెత్తి దిగుతాను అన్న, భయం ఎత్తుంది మాకు. అని వలేసారు. వలేయటంతో అయితే అక్కడ చేపలు అయితే అక్కడ పడిపోయినాయి. ఇక్కడ అన్న ఎప్పటి వరకు పడతారా అన్న మీరు ఇట్లా చేపలు? సాయంత్రం వరకు పడతారా?
ఆ, ఇంకా
అంతే, గంట రెండు గంటలు. ఇప్పుడైతే సమయం దాదాపు అయితే ఉదయం నైన్ థర్టీ అవుతుంది. వీళ్ళు నైన్ థర్టీ నుంచి కూడా ఒక టూ అవర్స్ అంటే ఆఫ్టర్నూన్ వరకు అయితే పడతారంట. చూసారు కదా
అంతే అమ్మలు.
అన్న. ఒక్కసారి వాళ్ళైతే ఎంతవరకు చేపలు పడతాయి అన్న? ఒక కిలో పడతాయా?
ఇంకో ఇప్పుడు వదిలి నాకు ఎక్కడ మీరున్న కాడగా ఇప్పుడు వదిలింది.
అంతేనా అన్న?
ఆ, ఇప్పుడే లోతుకు కూడా పోలేదుగా, సిక్కుపడదని నేను తీస్తాను.
అవును అన్న. చూసారు కదండి, ఒక్కసారి వల వేస్తే మాత్రం వారు ఎంతవరకైనా పడవచ్చు అని అంటున్నారు. కిలో కానీ రెండు కిలోలు కానీ. అన్న చిన్నవి పడ్డాయి అన్న.
చిన్న అన్న చిన్న
అన్న అదేందన్న గుండ్రంగా ఉంది, అది కూడా వలే కదా?
చిక్కం
చిక్కం అంటారు, చిక్కం.
నీటిలో పట్టను బాగా కొంచెం పెద్ద పెద్ద వచ్చినా గప్పు నాలుగు విసిరేసినా అయిపో.
ఆహా అవునా అన్న? ఆహా చేపలు పడతాయి అట్లా అన్న. ఓకే, చూస్తారు కదండి, దీన్ని అయితే చిక్కం అని అంటారంట. డైరెక్ట్ ఇట్లా వేసినా కూడా అయితే చేపలు అయితే పడిపోతాయని అని చెప్పారు. ఒకసారి ఏది చూపిస్తావా అన్న మాకు? ఎట్లన్నా మామూలు చూపెట్టావా అన్న?
ఇక మామిడి దగ్గర
ఒక్కసారి వేయండి అన్న, చూస్తాం మేము కూడా. ఇక్కడిది కదా? ఆహా ఆ ప్లేస్లో ఇది
ఇట్లా చూస్తా ఉంటా, కనపడతా ఉంటా.
అన్న.
అంటే దిగి వస్తా ఉన్నాయి కనపడతా.
అటు వాటర్ వస్తున్నాయి అని
ఆహా,
అన్న.
అనుకో మనం ఇలా పెట్టేయాలి.
అట్లా పెట్టేలా అన్న?
అప్పుడు ఆగిపోతుంది.
ఓకే ఓకే అన్న, అట్లా పెట్టేస్తే అట్లా డౌన్ అయ్యి ఆగిపోద్ది అన్న. ఓకే రైట్ అన్న, thank you. అన్న ఫ్లోటింగ్ పెరిగితే ఎక్కడ రాక రావచ్చు అన్న వాటర్ అనేది?
అదంతా ఉంటుంది అన్న, ఆ ఒడ్డు అంత ఆనుకుంది.
ఎక్కడ పైన కనిపించే గుట్టల వరకు వస్తుందా అన్న? అంతవరకు మొత్తం ఫ్లోటింగ్ వచ్చేస్తుంది ఇక. అప్పుడు మీరు రారు ఇక ఇటువైపు ఇక, ఓన్లీ ఇప్పుడు తక్కువ ఉన్నప్పుడు వస్తారు ఇక అట్లనా? ఓకే ఓకే అన్న. ఆ చెట్లు సగాని వరకు వెళ్ళిపోతాయి అన్న. అటు రూట్ కనిపిస్తుంది అన్న, అక్కడ ఏముంటుంది అన్న అటువైపు?
అటు ఊరుంది
అటు ఏం ఊరు అన్నది?
భువనగిరి.
భువనగిరి. అంటే ఇటు వైపు రావడానికంటే ఇది ఒక బాగా ఒకటే అడ్డు మీకు ఇక.
ఈ ఇటు ఈస్ట్ గోదావరి, అది west godavari.
ఆహా, అటువైపు ఏమో ఈస్ట్, ఇటువైపు ఏమో ఈస్ట్, అటువైపు ఏమో వెస్ట్. చూసారా, మీకు జూమ్ చేస్తున్నా చూడండి, అక్కడ రూట్ మార్గం కనిపిస్తుంది కదా, అంతా కూడా ఈస్ట్ గోదావరి అంట. ఇక్కడ నుంచి డైరెక్ట్గా ఇటువైపు మనం వీడియో తిప్పితే west godavari ఏమో ఇటువైపు అంట. అంటే మనం ఇందాక రోడ్డు చూసాం కదా పైన, అటువైపు అయితే west godavari. ఈ మధ్యలో అనేది గోదావరి ప్రవాహం ఉంటుంది. పర్లేదా అమ్మ, పడుతున్నాయా? మీది కూడా రాయనపేటనా అంటారు? ఆహా అవునా, లేదన్నా
పడితే దొరికితే పడతాం. పది కేజీల పది కేజీలకు దొరుకుతాయి పొద్దాను పొద్దాను
పెద్ద చేపలు పడు అమ్మ. పది కేజీల దాకా దొరుకుతాయి అమ్మ. చిన్న పెద్ద చేపలు అయితే ఉండట్లేదు, ఎందుకు మరి చిన్న చిన్న చేపలు పడుతున్నాయి అన్న?
నైట్ వస్తుంది బాగా.
ఆహా నైట్ వస్తాయి. ఆహా. అన్న పడ్డాయా అన్న మీకు? ఏమన్నా ఏం చేప భలే ఉంది ఇది చిన్న. చూసారు కదా అండి, ఇప్పుడైతే అన్న వాళ్ళకైతే వలలో పడ్డదా అండి ఇది. అన్న మీకు పడలేదా అన్న? ఇంకా ఒకటే పడ్డదా?
ఒకటి పడదు.
చేతులలో పడతా, నువ్వు కూడా పడ్డావా? ఏదో ఒకసారి చూద్దాం, ఎగురుతుందా?
ఎగురుతా ఎగురుతుంది ఎగురుతుంది
అరే భలేగా ఉన్నాయి చాలా. చూద్దాం చూద్దాం చూద్దాం. చూసారు కదా, చూసారు కదా అండి, నా చేతిలో అయితే చేప ఉంది.
చెప్పండి ఎగురుతుంది అది.
అరే పట్టి పట్టినావా? చూసారు కదా అండి, మన చేతులలో అయితే చేపలు అయితే ఆగవు. చేపలు పట్టడానికి కూడా ఒక ప్రాక్టీస్ అనేది అయితే కావాలి. ఇది పట్టుకో, మనం ఒక్కసారి అక్కడ కూడా వెళ్దాం. అక్కడ అన్న అట్లా పడతాను అన్న, మన చేతిలో దొరికిన చేపనే ఆగుతలేదు నా చేతిలో అయితే.
వచ్చేటప్పుడు చూసి పట్టడం, చేప వస్తున్నప్పుడు కదులుతుంటది.
అంతేనా అన్న? ఆహా సరే ఒక్కసారి చూద్దాం అన్న, నీ చూద్దాం. ఇక చూస్తారు కదా అండి, అన్న అయితే చేతులతో అయితే పడుతున్నాడు చేప. చూద్దాం అన్న ఎట్లా కనబడతా అన్న మీకు? నిలబడ్డారు కదా చేప వస్తుందని, మాకైతే ఏం కనబడతలేదు ఇలా మరి
కనపడదు. చేప వచ్చేటప్పుడు అలకడి చేస్తుంటది మీకు.
అన్న. అర్థం కాలే అన్న, చేప వచ్చేటప్పుడు
ఇలా పైకి ఎక్కుతున్నప్పుడు చేప అలకడి చేస్తూ ముందరకు వస్తుంది.
అలికిడి చేస్తూ ముందరకు వస్తుంది అన్న. చేప వచ్చేటప్పుడు అంట అలికిడి చేస్తుందంట. నేనైతే నడుస్తూనే ఉన్నాను ఇక్కడ ఇక్కడ యువతలు దానికి వచ్చాను. దొరికినాయన మీకేమన్నా చేపలు దొరికినాయి ఇక్కడ?
ఐదుగురు ఐదుగురు
ఎన్ని కేజీల వరకు ఉంటాయన్న?
ముప్పై దాకా ఉంటుంది.
ముప్పై కేజీలు దాకా ఉంటాయన్న? చూసారు కదా, చూసారు కదా, ఈ రెండు బస్తాలలో అయితే కూడా రెండు ముప్పై కేజీల వరకు అయితే చేపలు ఉంటాయంట. ఏ ఊరు అన్న మీరు? రాయనపేటనా?
మంగవాయ మంగవాయ
ఎక్కడ? మంగవాయ. అంటే అక్కడ అన్న వాళ్ళు రాయనపేటనని వాళ్ళది మంగ
వీళ్ళే రాయనపేట, మాదే మంగవాయ.
రాయనపేట నుంచి అటు లోన కొంచెం
లోపలికి
ఆహా లోనకి అందరూ ఒకే, అంటే ఒకే పంచాయతీ అంతే,
ఒక కిలోమీటర్ పంచాయతీ.
పంచాయతీ.
ఒకే పంచాయతీ, ఊర్లు వేరు అంతే కదా అన్న?
అవును.
మీరు ఎంతమంది మీ ఊరోళ్ళు వచ్చినారన్న ఇక్కడ వరకు?
పది పది మంది ఉన్నాం.
పది మంది దాకా వచ్చారు. అంటే ఊరికి పది మంది చొప్పున వచ్చారు మీరు. అవునా అన్న? ఇప్పుడైతే మీ ఊరిలో అయితే ముప్పై కేజీలు పట్టుకున్నారు అంతేనా? ఆహా, చూసారు కదండి, ఈ ఊరోళ్ళు అయితే ముప్పై కేజీల వరకు అయితే చేపలు పట్టారట. ఈ యొక్క బస్తా, ఇక్కడ ఒక బస్తా, ఇంకొక బస్తా కూడా బయట ఎక్కడ ఉందంటే ఇక్కడ. ఇట్లా ఎందుకు వేస్తున్నారు అన్న వాటర్లో చేపలు?
వాటర్లో ఇసుక ఉంటది కదా, ఆ ఇసుక పోద్ది, ఫ్రెష్గా ఉంటాయి.
ఉసుక. ఆహా
ఇంటికి వెళ్ళేదాకా మనకి పాడవకుండా ఉంటాయి.
ఆహా, పాటుగా పాడవకుండా ఉంటాయి. అన్న ఎన్ని గంటలకు వచ్చారన్న పొద్దున మీరు?
ఆరు
ఆరింటికి వచ్చిండ్రా? ఆరింటి నుంచి ఎంత ఎన్ని గంటలు పడతారు చేపలు?
ఎన్ని గంటలు దొరుకుతుంటే ఎంతసేపు అయినా పడుతుంది.
సాయంత్రం వరకు పట్టవచ్చు. అంటే దొరికేదాన్ని బట్టి ఇక, దొరికేదాన్ని బట్టి.
దొరికేదాన్ని బట్టి.
సాయంత్రం దాకా ఉండొచ్చు.
ఆహా, సాయంత్రం దాకా ఉండొచ్చు.
ఇప్పుడు వెళ్ళిపోతాం ఇంకా.
ఇప్పుడు వెళ్ళిపోతారు ఇక.
మాకు బరాబర్ సెట్.
ఒక్క నిమిషం, ఇప్పుడు టైం చూద్దాం.
మాకు సెట్.
దాదాపు పన్నెండు అవుతుంది కదా, ఇక వెళ్ళిపోతారు ఇక.
టైం కూడా తెలవలే.
టైం కూడా తెలియదా అన్న? ఆహా
పడుతుంటే ఇంకా ఇంట్రెస్ట్ గా ఉంటుంది. చేపలు దొరుకుతున్న బట్టి ఆ చేపలు
చేపలు దొరుకుతుంటే
అదే అదే.
టైమే తెలవదు.
ఆహా, అంతేనా అన్న?
సాయంత్రం దాకా ఉంటాం.
సాయంత్రం దాకానే ఉంటారు ఇక. ఆహా ఆహా, అదొక సంతోషమా అన్న?
అదొక సంతోషం.
అంటే వీళ్ళకి చేపలు దొరుకుతా అంటావు కూడా టైం అనేది అయితే అర్థం కాదంట. సాయంత్రం కానీ రాత్రి కానీ మాకైతే అర్థం కాదు. ఇప్పుడు మీరు మేము వాళ్ళకి టైం చెప్పేదాకా కూడా వాళ్ళకి అర్థం కావట్లే అంట. ఉదయం ఆరు గంటలకైతే వచ్చారంట, ఇప్పుడైతే దాదాపు పన్నెండు అవుతుంది టైము. అరే
ఇది వేరే వేరే బ్యాచ్. ఇది ఇది వేరే వేరే బ్యాచ్.
ఇది ఇది అన్న వీళ్ళు ఇది వేరే బ్యాచ్ అన్న. అన్న మీదే ఊరు అన్న?
ఆ బ్యాచ్ వేరు.
మాది అక్కడే ఒకే బ్యాచ్.
అదే అదే ఒకటే ఊరు, బ్యాచ్లు వేరు.
ఇగో చేపలు చూడండి. మరి మాకు అన్నం లేదు, ఏం లేదు, పన్నెండింటికి వచ్చినాం.
అరే అరే సూపర్ సూపర్ అన్న. చూస్తారు కదండి
మా వ్యాపారం ఇదే ఇదే.
మీ వ్యాపారం ఇదే ఇక. ఇదేనా అన్న మీ వ్యాపారం?
మాకు పోతే రే పొద్దుట రమ్మ పెట్టు కూర ఇదే.
ఆహా, అంతే ఇక మొత్తం ఇక. వాటర్ ఇవే తాగుతారా?
అంటే ఈ అప్పుడప్పుడు మనకి
అంతేనా? చేపలు పట్టడానికి వచ్చే వారంతా కూడా అయితే ఈ విధంగా అయితే చలమని తీసుకొని నీళ్ళు అనేది తాగుతారంట. ఇంకా రాలే వాటర్.
ఇది మట్టి వచ్చింది. మట్టి వస్తుందా? నీళ్ళు ఊరుతాయి అన్న.
వస్తాను వస్తాను అగో వస్తాను వస్తాను.
వస్తున్నాయి కానీ మట్టి మనకి
చూసారు కదండి, వాటర్ అయితే ఆ విధంగా వస్తాయి అక్కడ. అగో కనిపిస్తుంది కదా మీకు.
వస్తుంది అది.
అన్న ఏంటన్న ఇది? చేపలకేనా అన్న? ఏందన్న అందరు గాల్లో పడితే నువ్వు డిఫరెంట్గా ధర్మకోల్ పెట్టావు ఏంటన్న? దీన్ని ఏమంటారు దీన్ని?
ఇది ఒక తెప్ప, చేపల భూమి తెప్ప.
తెప్ప. ఆహా, తెప్ప అంటే దీంట్లో ఎక్కి కూర్చొని వెళ్తావా అన్న లోపలికి నువ్వు? అన్న ఏ ఊరు అన్న మీది? భద్రాచలమేనా అన్న? అన్న ఈ బోట్లు మీయేనా అన్న? మీ ఎట్లా అన్న అంటే ఓన్గా తయారు చేసుకున్నారు, కొనుక్కొని మీరు చేపలు పడుతున్నారా?
కొనుక్కోవచ్చు మరి.
కొనుక్కొచ్చాము. ఎంత పడుతుందన్న ఒక బోటు?
లక్ష రూపాయలు పడుతుంది.
లక్ష రూపాయలు పడుతుందన్న ఒక బోటు. ఒకసారి అయితే మనం కూడా అయితే లోపలికి వెళ్దాం.
చూసారు కదండి, చాలా పెద్ద చేప అయితే పడ్డది. అయితే ఈ బోట్ అయితే ఎక్కాము ఇక్కడ. ఈ బోట్ ఎక్కేసి అయితే లోపలికైతే వెళ్తున్నాము. అన్న ఏం పేరు అన్న మీ పేరు?
నా పేరు రామన్న.
రామ్. రోజుకి ఎన్ని కేజీల వరకు పడతారన్న చేపలు మీరు?
చెప్పలేం, ఇది కొత్త నీరు కాదన్నా, మురుగు నీరు పడ్డది కాబట్టి ఇప్పుడు మాత్రం పడతాయి. ఉత్తప్పుడు అయితే పడవు, చిన్న చేపలు పడతాయి. ఇప్పుడైతే పెద్దవి పడవచ్చు. ఒక్కోసారి పడతాయి, ఒక్కోసారి పడవు, అలా ఉంటుంది.
అవునా అన్న, అంతేనా?
రొయ్య అంటారు,
రొయ్య అంటారా అన్న? అన్న ఎంతవరకు ఉండొచ్చు అన్న?
కంకిరయ్య, కంకిరయ్య పావు కేజీ ఉండొచ్చు.
ఒక పావు కిలో ఉండొచ్చా కనీసం? ఇది ఎంతవరకు పెరగొచ్చా అన్న ఈ రొయ్య అనేది?
ఇది మ్యాక్సిమం ఒక పుట్టిన కాడ నుంచి ఒక సంవత్సరం వరకు పెరగచ్చు.
సంవత్సరం వరకు పెరగొచ్చా అంటే ఎంత, ఎన్ని కేజీల వరకు పెరగొచ్చా అన్న?
వెయిట్ పావు కేజీ, పావు కేజీ దగ్గరికి.
పావు కి పావు కిలో వరకు పెరగొచ్చా?
చెక్కేసుకో.
చూస్తారు కదండి అన్న వాళ్ళు అయితే వాళ్ళు అయితే వేశారు. అన్న ఎంతవరకు ఉంటుంది నా ఒడ్డు వరకు ఉంటుందా వాళ్ళ మీది?
ఒక టూ వన్ ఫిఫ్టీ బాగా ఉంటుంది.
ఓకే, చేప కూడా చూసారు కదండి ఎంత పెద్దగా పడ్డదో వాళ్ళకి అక్కడ పడింది. అన్న ఎంత పడవచ్చు అన్న ఒక వాళ్ళకి? ఒక పది కేజీలు పడచ్చా?
చెప్పలేమన్నాను, గోదావరిలో కదా.
గోదావరిలో చెప్పలేమా?
నైట్ నిన్న ఈవినింగ్ వచ్చాం, నిన్న ఈవినింగ్ వచ్చాం.
ఈవినింగ్ నిన్న ఈవినింగ్ వచ్చారా? నిన్న ఈవినింగ్ నుంచి ఇక్కడే ఉన్నారు ఇక.
నైట్ చేపలు కూడా వెళ్ళాము.
మరి ఎట్లా అన్న మరి ఫుడ్ ఎట్లా మీకు?
నైట్ మొత్తం ఫుడ్ తెచ్చుకున్నాం.
అక్కడ మీరు ఆ పరదాలు మీయేనా అవి? ఆహా కదా, చాలా పెద్ద చేపలు అయితే పడుతున్నాయి.
మాట్లాడు పక్కన
ఇంకొక చేప కూడా పడిపోయింది ఇక్కడ. అటువైపు వెళ్తేనేమో ఈస్ట్ గోదావరి, ఇటువైపు అయితేనేమో వెస్ట్ గోదావరి, మధ్యలో అయితే గోదావరి నది తీర ప్రవాహ ప్రాంతం అని అంటారు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ మరియు లైక్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని సింబల్ సెలెక్ట్ చేసి మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.
హలో.